ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ్ బ్రహ్మ. ఓం శ్రీ దత్తద్రుభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ధనుసు లగ్నం వారికి ధనుసు లగ్నమై లగ్నంలో రవి భగవానుడు ఉన్నట్లయితే చదువు పూర్తయిన వెంటనే ప్రయత్నం చేస్తే ఉన్నతమైన ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా వీరు సుఖభోగాలు అనుభవించడానికి ఆస్కారం ఉంది. రెండో స్థానంలో ధనుసు లగ్నమై రెండో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారిది సామాన్య జీవనం అని మనం చెప్పుకోవచ్చు. జీవితం అనేది ఇబ్బంది లేకుండా సామాన్యంగా నడుస్తుంది. అయితే వీరు సంపాదించిన డబ్బు వేరే సమస్యలకి అంటే ధన నష్టం జరగడానికి ఆస్కారం. అదేవిధంగా మూడో స్థానంలో మూడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి వారి తండ్రికి అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం. కాబట్టి వీరు పెద్ద అయిన తర్వాత వారి తండ్రికి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించండి. ఇంట్లో కూడా శివ సహస్రనామావళి చదవండి. నాలుగో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి పితృసుఖం చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యం మనం చూసుకున్నట్లయితే వీరి ఆరోగ్యం బాగా ఉంటుంది. అదేవిధంగా డబ్బు కూడా బాగా సంపాదించడానికి ఆస్కారం. పంచమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి వాహనం అంటే ప్రభుత్వ అధికారం గల మంచి వృత్తిలో ఉండడానికి ఆస్కారం ఉంది. వీరికి చదువు పూర్తయిన వెంటనే ఉద్యోగం మంచి ఉద్యోగం లభించడానికి ఆస్కారం. ఆరో స్థానంలో అంటే షష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరు ఏ పని చేసినా ఏ వ్యవహారాలందుకు చేపట్టినది వాటిలో సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వ్యవహారాలలో తల దూర్చకుండా ఉంటే చాలా మంచిది. అదేవిధంగా వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. కాబట్టి వీరు శత్రు భయం కూడా ఉండడానికి ఆస్కారం. కాబట్టి వీరు ప్రతి ఆదివారం ఆదివారం పక్షులకి గోవులకి ఆహారం సమర్పించండి. అమ్మవారి దర్శనం ఎక్కువగా చేయించుకోండి. అమ్మవారి దర్శనం ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోండి. అదేవిధంగా సప్తమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి చాలా అందమైన మంచి భార్య లభించడానికి ఆస్కారం. అష్టమ స్థానంలో ఎనిమిదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరు తండ్రి తాతలు సంపాదించిన ఆస్తి నష్టం కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు పశువులకి పక్షులకి ఆహారం నీరు సమర్పించండి. ప్రవహించే నీటిలో కొబ్బరికాయను సమర్పించండి, నెలకి ఒకసారి అయినా సరే. అదేవిధంగా తొమ్మిదవ స్థానంలో తొమ్మిదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి సంపూర్ణమైన ఆయుష్ కలిగి ఉంటుంది. కాబట్టి వీరు అమ్మవారికి అమ్మవారికి ప్రతి శుక్రవారం శుక్రవారం కానీ లేదా శనివారం కానీ అమ్మవారికి కుంకుమతోటి అష్టోత్తరం చదవండి. పదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అదేవిధంగా వీరు మంచి ప్రభుత్వ ఉద్యోగం కానీ లేదా ప్రైవేటు ఉద్యోగం కానీ మంచి స్థాయిలో ఉండడానికి ఆస్కారం. పదకొండవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి ఏ వ్యవహారం చేపట్టినా ఆ వ్యవహారంలో సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వ్యవహారాల జోలికి వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. వీరు సాయిబాబా జీవిత చరిత్ర తొమ్మిది సార్లు ప్రతి సంవత్సరం తొమ్మిది సార్లు చదవండి. ఈ విధంగా చేసినట్లయితే సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం. అదేవిధంగా పన్నెండవ స్థానం అంటే ధనుసు లగ్నమై వ్యయస్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరు పేరు ప్రఖ్యాతులకు వెళ్ళి డబ్బు ఖర్చు కావడానికి ఆస్కారం ఉందండి. గొప్పలకి వెళ్తారు, డబ్బు ఖర్చు చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ పన్నెండవ స్థానంలో ఉన్నవారు డబ్బు విలువ తెలుసుకొని చాలా జాగ్రత్తగా కాపాడుకోవటం చాలా మంచిది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. ఇంకా మీకు ఏమైనా సందేహాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.